Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి నోరూరిపోయే ఊరగాయ పచ్చడి చూద్దాం. అదే dosa avakaya అనమాట. మీలో ఎంతమందికి ఇది ఫేవరెటో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే avakaya కన్నా కూడా ఎవరు dosa avakaya ఎక్కువ ఇష్టపడుతున్నారో కూడా నాకు చెప్పండి, సో that నాకు కూడా తెలుస్తుంది. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఇలా రెడీ చేసేసి పెట్టేసుకుందాం. దోసకాయల్ని రెండు ఇలా కట్ చేసేసుకుని సన్నకాయలు చేతి చూసేసుకుని తొక్కు ఉంచుకుంటేనే దోస ఆవకాయకి బాగుంటుంది అనమాట. సో దానికి నేనైతే రెండు కాయలు తీసుకున్నాను. మీకు ఎన్ని కాయలు చేసుకుంటారో దాన్ని బట్టి కొలతల్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఐటమ్స్ అన్నీ మనం రెడీగా పెట్టుకున్నామంటే విత్ ఇన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ చక్కగా ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపుతో మొదలు పెడితే చక్కగా ఊరగాయ బాగుంటుంది అనమాట. సో ఒక వన్ స్పూన్ పసుపు, అలాగే నేను ఇప్పుడు తీసుకున్న కప్పుల ప్రకారం మీరు చూసుకోండి. ఆ బౌల్ తోటి నేను ఐటమ్స్ అన్నీ మీకు కొలత చెప్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ బళ్ళారి కారం ఒక కప్పు తీసుకున్నాను. అది మీరు తినే కారాన్ని బట్టి మీరు చూసుకోండి. సో అదే కప్పుతో ఒక ఆ కప్పుకి మూడు వంతులు అనమాట. ఒక కప్పు కారం తీసుకుంటే అదే కప్పులో మూడు వంతుల ఆవు పిండి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు ఉప్పు తీసుకోవాలన్నమాట. అలాగే వేయించిన మెంతులు పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే చాలా మంచి సువాసన వస్తుందన్నమాట. పచ్చడి చాలా బాగుంటుంది. సో మెంతుల్ని వేయించేసుకుని పౌడర్ చేసి పెట్టేసుకున్నామంటే మనం ఇలాంటి రెసిపీస్లోకి చాలా బాగుంటుంది. ఊరగాయ పచ్చళ్ళకి అలాగే కొన్ని కొన్ని ట్రెడిషనల్ రెసిపీస్కి బాగుంటుంది అనమాట. ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేయించేసుకుని పౌడర్ చేసి పెట్టేసుకోండి. ఇలాంటి రెసిపీస్లోకి బాగుంటుంది. డెఫినెట్గా వేసుకోండి, స్కిప్ చేయొద్దు, బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అది కూడా. సో ఫస్ట్ ఇవన్నీ వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఒక కప్పు కారం, ఒక అదే కప్పుతో మూడు వంతుల ఆవపిండి, అలాగే హాఫ్ కప్పు ఉప్పు. నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, మీరు తీసుకునే ఉప్పును బట్టి ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. దోస ఆవకాయలోకి నిమ్మరసం పిండుకోవాలన్నమాట, ఎందుకంటే దోసకాయలో ఉన్న పులుపు పచ్చడికి సరిపోదు. సో నేను రెండు కాయలు దోసకాయలు తీసుకున్నాను కాబట్టి రెండు చెక్కల నిమ్మరసం సరిపోతుంది అనమాట. ఎక్కువ నిమ్మరసం అక్కర్లేదు. ఒక్క కాయ తీసుకుంటే కనుక ఒక హాఫ్ చెక్క నిమ్మరసం సరిపోతుంది. ఇది కూడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట, అప్పుడే dosa avakaya పులుపు అది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ పోసుకుందాం. నేనైతే oil cold pressed oil use చేస్తున్నాను. గానుగ పట్టిన పల్లి నూనె యూస్ చేస్తున్నాను. మీరు పప్పు నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రిఫైన్డ్ ఆయిల్స్ కానీ నాకు తెలిసి ఈ పచ్చళ్ళకి అంత రుచి ఉండవని అనుకుంటున్నాను. సో మీరు కుదిరితే కనుక పల్లి నూనె కానీ అలాగే పప్పు నూనె మనం ఆవకాయకి వాడతాం కదా, ఆ నూనె ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదంటే నువ్వుల నూనె ఉన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడైతే పల్లి నూనె యూస్ చేస్తున్నాను, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. నూనె దీనికి కరెక్ట్గా కొలత ఏమి ఉండదండి, మనం ముక్కలు తడిసేంత వరకు పోసుకోవటమే. అలాగే ఆవకాయలో లాగా ఎక్కువ నూనె పోసేసుకోకూడదు అనమాట, ఎందుకంటే మనకి పిండి అది వాటరీగా అయిపోయి అసలు అంత రుచి ఉండదన్నమాట. సో చూసుకుని కరెక్ట్గా ముక్కలు తడిసేంత వరకు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఆయిల్ చూసుకుని కలుపుకోవాలి. నేను కూడా అంతే, ఇలా కొలతగా ఏం లేకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుని మిక్స్ చేసేసుకుంటూ మళ్ళీ కావాలనుకుంటే పోసుకోవాలన్నమాట. మనకు తెలిసిపోతుంది ఆయిల్ సరిపోయిందా లేదా అనేది చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. ఇది కలుపుతున్నప్పుడే నాకు తినేయాలనిపిస్తుంది అనమాట, అంత ఇష్టం నాకు dosa avakaya అంటే. సో మోస్ట్లీ మా సైడ్ ఏ ఫంక్షన్స్ వచ్చినా, ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్ జరిగినా కూడా dosa avakaya క్యాటరింగ్స్లో వాటిల్లో అందరూ చేస్తూ ఉంటారనమాట dosa avakaya. ఆ ఘాటు అది చాలా బాగుంటుంది. చాలామంది ఇంకా కారం తినేవాళ్ళు అయితే ఇంకా వేసుకుంటారు. నేను ఇంకా బల్లారి కారంతో చేస్తున్నాను కాబట్టి అంత ఉండదు. కానీ తినేటప్పుడు కూడా ముక్కులు అదురుతాయి అనమాట, అంత ఘాటు వస్తుంది ఆవపిండి వల్ల వాటి వల్ల. కానీ ఇలాంటివి తింటుంటే ఆ మజానే వేరనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. చెప్తున్నా కూడా ఇప్పుడు నాకు మరీ ఎక్సైటింగ్గా ఉంది. సో ఇప్పుడు చూసాం కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపడా పోసాను అంతే, అంతకుమించి ఎక్కువ పోయకూడదు, ఎందుకంటే కాసేపటికి మళ్ళీ ఆయిల్ ఇంకా పైకి తేలుతుందనమాట. కావాలనుకుంటే పోసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తగ్గితే ఒక త్రీ అవర్స్ తర్వాత చూసుకుని కలుపుకోవడమే. మూత పెట్టేసుకున్నామంటే ఒక త్రీ అవర్స్ తర్వాత నుంచి మనం యూస్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ dosa avakaya ready అయిపోయినట్లే. డెఫినెట్గా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. సూపర్ రెసిపీ అనమాట. ఇంకా మనకి ఆంధ్ర సైడ్ కాయలు అయితే ఇంకా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Thank you for your valuable time. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.